హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి అప్పటికప్పుడు చేసుకునే దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూసేసేయండి. అలాగే మనము టిఫిన్కి నానబెట్టేటప్పుడు కొన్ని కొన్నిసార్లు మర్చిపోతూ ఉంటాం నైట్ పూట. అలాగే ఇలా పెసరపప్పు, మినప్పప్పు, బియ్యము, శనగపప్పు, అటుకులు, మెంతులు వేసి ఒక 2 అవర్స్ కానీ 1 అవర్ కానీ నానబెట్టేయండి. మీకు తొందరగా దోశ కావాలి అని అనుకుంటే కొంచెం వేడిలలో ఇవన్నీ వేసేసి నానబెట్టేసేయండి. లేదు మాకు మార్నింగ్ కుదరదు, నైట్కి నానబెట్టొచ్చా అంటే నానబెట్టేసేయచ్చండి. ఇంకా చక్కటి టేస్ట్ అనేది వస్తుంది అన్నట్టు. అలాగే ఇలా నానబెట్టినవన్నీ కూడా చక్కగా వాష్ చేసేసి ఇలా మిక్సీ అనేది పట్టేసేయండి. చాలా మెత్తగా ఉండాలి ఎప్పుడు కూడా మనకు పిండి అనేది, పల్చగా, ఎక్కువ పల్చగా అనేది ఉండకూడదండి. అప్పుడే మనకు దోశ కరెక్ట్గా వస్తున్నట్టు. కొంచెం తగినంత సాల్ట్ అనేది వేసేసుకోండి. వేసిన తర్వాత ఇలా పెనం మీద చక్కగా వేసేసుకోండి దోశ అనేది. అలాగే ఉల్లిపాయ కానీ కారం అనేది మీ ఆప్షనల్ అండి. నేనైతే ఉల్లిపాయలు వేస్తున్నాను. కారం వచ్చేసి ఇడ్లీలోకి చేసుకుంటాం కదండి, మిరపకాయలు, కరివేపాకు, వెల్లుల్లి, మెంతులు, జీలకర్ర, అలాగే అవిసె గింజలు అని అంటారు చూడండి, ఇవన్నీ వేసి కూడా నేను మీకు వీడియో కావాలి అంటే చెప్పండి, నేను వీడియో చేస్తాను. ఇవన్నీ వేసిన ఈ కారం పొడి అనేది ఇప్పుడు వేస్తాను చూడండి. మా ఇంట్లో అయితే ఎక్కువ మాటికి ఈ కారం పొడి తప్పకుండా ఉంటుంది, అవిసె గింజలతో చేసిన కారం పొడి అనేది. మొత్తం కూడా ఇలా వేసేసుకొని, పిల్లలు ఉంటే పాపం ఇంత స్పైసీగా తినలేరు కదండి, పాపకైతే ఇలా స్పైసీగా కాకుండా నార్మల్ దోశ అనేది వేసేస్తాను అన్నట్టు. మాకు మాత్రం కొంచెం ఇలా స్పైసీగా వేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేసి చెప్పండి. నెయ్యి కానీ లేదంటే ఆయిల్ కానీ వేసుకోవచ్చు, నేను మాత్రం ఆయిలే వేస్తున్నాను. ఎంతమందికి దోశలో నెయ్యి వేసుకుంటే ఇష్టం ఉంటుందో కామెంట్ చేయండి. నాకైతే అంత ఇష్టం అనిపించదు, ఆయిల్ వేస్తేనే కొంచెం ఇష్టంగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి నేను ఆయిల్ వేయకుండా కూడా దోశని తినేస్తూ ఉంటాను అన్నట్టు, అంటే ఆయిల్ లేకుండా. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.